చూపించుకుంటున్నారు.
ఓకే.
చూపించుకుంటారా మీరు? ఏమ్మా, మీరిద్దరు చూపించుకుంటారా?
నేను నాకేం ప్రాబ్లం లేదు.
హాయ్ ఫ్రెండ్స్, మన మేడం అరుణ మేడం వచ్చేసారు. మంచి సాంగ్ పాడుతున్నారు. ఇప్పుడు వినేసేద్దాం. Okay madam.
Okay.
దిబ్బలు వెట్టుచు దేలినదిదివో ఉప్పు నీటిపై నొక హంస, ఉప్పు నీటిపై నొక హంస, ఉప్పు నీటిపై నొక హంస. దిబ్బలు వెట్టుచు దేలినదిదివో ఉప్పు నీటిపై నొక హంస, ఉప్పు నీటిపై నొక హంస. అనువున కమల విహారమే నెలవై పునరియున్నదినొక హంస, అనువున కమల విహారమే నెలవై పునరియున్నదినొక హంస. మనియడి జీవుల మానస సరసుల ఉనికినున్నదిదెనొక హంస, ఉనికినున్నదిదెనొక హంస, ఉనికినున్నదిదెనొక హంస. దిబ్బలు వెట్టుచు దేలినదిదివో ఉప్పు నీటిపై నొక హంస, ఉప్పు నీటిపై నొక హంస, ఉప్పు నీటిపై నొక హంస. పాలు నీరు వేర్పరచి పాలలో ఓలలాడనిదెనొక హంస, పాలు నీరు వేర్పరచి పాలలో ఓలలాడనిదెనొక హంస. పాలు వడిన ఈ పరమహంసముల ఓలినున్నదిదెనొక హంస, ఓలినున్నదిదెనొక హంస, ఓలినున్నదిదెనొక హంస. దిబ్బలు వెట్టుచు దేలినదిదివో ఉబ్బు నీటిపై నొక హంస, ఉబ్బు నీటిపై నొక హంస, ఉబ్బు నీటిపై నొక హంస. తడవి రోమరంధ్రంబుల గుడ్లను ఉడగక పొదిగేనొక హంస, తడవి రోమరంధ్రంబుల గుడ్లను ఉడగక పొదిగేనొక హంస. కడువేడుక వెంకటగిరి మీదట ఓలినున్నదిదెనొక హంస, కడువేడుక వెంకటగిరి మీదట ఓలినున్నదిదెనొక హంస, ఓలినున్నదిదెనొక హంస, ఓలినున్నదిదెనొక హంస.
దిబ్బలు వెట్టుచు దేలినదిదివో ఉబ్బు నీటిపై నొక హంస, ఉబ్బు నీటిపై నొక హంస, ఉబ్బు నీటిపై నొక హంస, ఉబ్బు నీటిపై నొక హంస.
Super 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 madam.